ఉత్మం తే వినాశించ భూతనా భయో భగవంతి అన్నారు అంటే దేవుడు వాడు శక్తి కలిగి ఉండాలి భూత వర్తమాన కాల ఉండాలి ఈ అర్హతలు కలిగిన వాడే దేవుడు అని భావం ఈ రెండు అర్హతల్లో మొదటి అర్హత సృష్టించటానికి సంహరించటానికి కావలసిన శక్తి మహాశక్తి అంటే మహాశక్తి కలిగిన వాడే దేవుడు అనగా మహాశక్తివంతుడే దేవుడు మరి మహాశక్తివంతుడు ఎవరు నలుగురిని నరికిన పది మందిని బాదినవాడ నలుగురిని నరికిన వాడు పది మందిని బాదినవాడే మహాశక్తివంతుడైతే అలాంటి వాడు చాలా మంది ఉన్నారు లోకల్లో మరి మహాశక్తివంతుడు అంటే ఎవరు ప్రపంచమంతా దేన్నైతే జయించలేకపోతుందో దానిని జయించినవాడే మహాశక్తివంతుడు ప్రపంచమంతా నాటికి నేటికి ఏ నాటికి మరణమును జయించలేకపోతోంది మరణమనే మహమ్మారి మర్యాద లేనిదై మానవ జాతిపై విరుచుకుబడి మరణ మృదంగాన్ని మ్రోగిస్తూ విజయ వెకటట్ట హాసం చేసి వెర్ర వేగుతుంటే మరణమనే మహమ్మారి యొక్క పీచమణిచి దాన్ని ముళ్ళు విరిచి మరణమును జయించి తిరిగి లేచిన మహాశక్తివంతుడు యేసు వారు మాత్రమే ఓ నీ ముళ్ళు ఎక్కడని విజయం ఎక్కడని ప్రభు అడిగితే మృత్యువుకు ముచ్చమటలు పట్టాయి